హాయ్ అండి, ఈరోజు కరివేపాకు కషాయం చేసుకుంటున్నాను. ఉదయం వేడి నీళ్ళు తాగాక, ఫ్రెషప్ అయ్యాక, వేడి నీళ్ళు తాగినాక ఏవైనా తీసుకోవాలి. ఇందులో కరివేపాకు శుభ్రం చేసుకొని వేస్తున్నాను. ఒక పిడికుడు తీసుకోవాలి. చూడండి, ఫ్రెష్గా ఉంది, పచ్చగా ఫ్రెష్గా ఉంది. లేతవైతే ఇంకా మంచిది. అవన్నీ ఒక పిడికిడి తీసుకొని బాగా కడగండి. ఏమంటే అవి మార్కెట్లో నుంచి వచ్చేది, ఎక్కడంటే అక్కడ వేసి తీసుకొని వస్తూ ఉంటారు. శుభ్రం చేసుకోండి. వీలైతే కొంచెం ఉప్పు కూడా వేసుకొని శుభ్రం చేయండి. చేసి అవి అందులో వేసుకొని బాగా మరిగించండి. మరిగించాక కొంచెం గ్రీన్ కలర్లో వస్తుంది. మరిగించి వెంటనే తాకండి. కాసేపు మూత పెట్టి ఉంచితే ఆకులో రసమంతా నీళ్ళల్లోకి పోద్ది. ఇంకా దాని రసమంతా ఇంకా గ్రీన్గా బాగా కలర్ఫుల్గా ఉంటుంది. ఇవి తాగినాక ఎక్సర్సైజ్ చేయండి, యోగా చేయండి, ప్రాణాయామం చేయండి. ఆ తర్వాతనే కషాయం తీసుకోండి. మనకని ఒక గంట మనకని తీసుకోవాలి. ఉదయం నుంచి నైట్ వరకు పిల్లలు, ఇల్లు, భర్తకి భార్య, భార్యకి భర్త, ఇవే ఆలోచనలతో వాళ్ళ కోసమే ఉంటాము. అలా కాకుండా మన కోసము మనము ఒక గంట సేపు టైం తీసుకోవాలి. మనకి ఆరోగ్యం బాగా లేకపోతే ఇంట్లో అందరూ నొప్పి పడరు. మన మన నొప్పి మనమే పడాలి. అందుకు మన ఆరోగ్యం మనమే చూసుకోవాలి. ఒక అవరు మీకు అని టైం తీసుకొని ఇవన్నీ చేసుకోండి. ఆ కషాయం తాగినాక ఎక్సర్సైజ్, యోగా, ప్రాణాయామం అంతా అయ్యాక కషాయం తాగాను. ఆ తర్వాత వన్ అవర్కి సిక్స్ ఓ క్లాక్ నుంచి సెవెన్ ఓ క్లాక్ వరకు వేడి నీళ్ళు తాగి యోగా అవన్నీ చేసుకొని, యోగా కానీ ఎక్సర్సైజ్ ఇవన్నీ చేశాక ఏమీ తాగకూడదు. ఒక పది నిమిషాలు కాల్ అవర్ టైం ఇచ్చి తర్వాత కషాయం తాగినాను. ఆ కషాయం అంతా ఏడు గంటలకంతా అయిపోయింది. తర్వాత ఎనిమిదిన్నరకు ఇవి క్యారెట్ జ్యూస్ అండి. క్యారెట్ చాలా అంటే చాలా మంచిది. రక్తము తక్కువ ఉండే వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది.
ఫ్రూట్సు, దానిమ్మ, ఆపిల్ ఇవన్నీ తీసుకోలేని వాళ్ళైతే క్యారెట్ అందుబాటులో ఉంటుంది. క్యారెట్ జ్యూస్ తాగండి, వారం రోజులు తాగండి, బాగా బ్లడ్ క్యూర్ అయిపోతుంది. తర్వాత అండి ఒక పదకొండు గంటలకు మొలక పెసలు, దాంట్లో నైట్ నానబెట్టిన వేరుశనగ పప్పు, ఇది చెన్న చెన్న పప్పు, దోసకాయ, తర్వాత వీలైతే కొంచెం నిమ్మరసం, కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్టు ఇవన్నీ వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేను అవన్నీ వేయలేదు. పదకొండు గంటలకండి సలాడు తిన్నాను. బ్రేక్ఫాస్టు తినాలనిపించదు ఇవన్నీ తిని తాగాక. అన్నీ ప్రోటీన్, కాల్షియం, పోషక విలువలు ఉన్నాయే తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ అండి అవి డ్రై ఫ్రూట్సు, కొంచెం ఓట్సు, తర్వాత పాలు, ఆవు పాలు. ఆవు పాలు మాకు అందుబాటులో ఉందండి, దానికని ఆవు పాలే పోసుకుంటున్నాను. అందుబాటులో లేనోళ్ళు ప్యాకెట్ పాలైనా పోసుకోవచ్చు. నందిని తీసుకోండి. నందిని పాలు కొంచెం ఆవులాగే ఆవు పాలులాగే అనిపిస్తుంది. వేసి తర్వాత అది షేక్ చేశాను. చియా సీడ్స్ నానబెట్టుకొని ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. అందులో కావాలనుకుంటే బెల్లం వేసుకోండి, తీపు అలాగే తాగలేని వాళ్ళు బెల్లము, చక్కెర అయితే వద్దు. డైట్లో.